అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. శనిత్రయోదశి అనేది హిందూ మతంలో ముఖ్యమైన పర్వదినం. ఈ రోజున ఉపవాసం చేయడం ఫలవంతం. శనిత్రయోదశి శివుడికి, శనీశ్వరుడికి అంకితం చేయబడింది. శనీశ్వరుడి న్యాయదేవుడిగా పరిగణిస్తారు. ఆశీర్వాదం పొందడానికి ఉపవాసం పాటిస్తూ ఉంటారు. శనిత్రయోదశి రోజు శనీశ్వరుడి అనుగ్రహం పొందే సువర్ణ అవకాశం లభిస్తుంది. ఈ రోజున పూజ చేయడం ద్వారా శని దోషం నుండి విముక్తి పొంది జీవితంలో సుఖ సంతోషాలను పొందుతారు. అంతేకాదు, శనిత్రయోదశి రోజున ఉపవాసం ఉండటం శని దోషంతో బాధపడే వారికి ఎంతో మేలు చేస్తుంది. శనిదేవుని అనుగ్రహంతో ఆయుష్, ఆరోగ్యం కూడా పెరుగుతాయి. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. పంచాంగం ప్రకారం మార్గశిర మాసంలోని కృష్ణపక్షంలోని త్రయోదశి తిథి డిసెంబర్ ఇరవై ఎనిమిది శనివారం తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషములకు ప్రారంభమై డిసెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం తెల్లవారుజామున మూడు ముప్పై రెండు గంటలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం శని త్రయోదశి ఉపవాసం ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం మాత్రమే. ఈ రోజున సంధ్యా సమయంలో పూజలకు ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున పూజ సాయంత్రం ఐదు ఇరవై ఆరు నుండి ఎనిమిది పదిహేడు వరకు ఉంటుంది. ఈ రోజున చేయకూడని పనులు. శని త్రయోదశి రోజున పొరపాటున కూడా ఎవరికి అబద్ధం చెప్పకండి. ఎందుకంటే శనిదేవుడు సత్యదేవుడు కనుక ఈ రోజున అబద్ధం చెప్పకూడదు. ఈశ్వరుడికి కోపం చాలా సులభంగా వస్తుంది కనుక శనిత్రయోదశి రోజున ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఎవరినైనా అవమానించడం శని దోషాన్ని కలుగజేస్తుంది కనుక ఈ రోజున ఎవరిని అవమానించకూడదు. నలుపు రంగు శనిగ్రహం రంగుగా పరిగణించబడుతుంది కనుక ఈ రోజున నలుపు రంగు దుస్తులు ధరించడం వద్దు. ఇనుప వస్తువులు శనీశ్వరుడికి చిహ్నంగా పరిగణించబడతాయి. ఈ రోజున ఐరన్ వస్తువులను దానం చేయకూడదు. అరికాళ్ళు లేదా పాదాలతో ఎవరినైనా తాకడం శని దోషాన్ని కలుగజేస్తుంది. ఈశ్వరుడు ఒకరి గురించి చెడుగా మాట్లాడడం ద్వారా కోపం తెచ్చుకోవచ్చు కనుక ఎవరి గురించి చెడుగా మాట్లాడవద్దు. మాంసం, చేపలు, గుడ్లు మొదలైనవి తామసిక ఆహారాన్ని తీసుకోవడం మానుకోవాలి. మద్యం సేవించడం వల్ల శని దోషం పెరుగుతుంది. ఈ రోజున చేయవలసిన పనులు: శనీశ్వరుని ఆరాధించాలి. నల్ల నువ్వులను దానం చేయవచ్చు. రావి చెట్టుకు నీరు అందించడం మంచిది. హనుమంతునికి పూజ చేయాలి. పేదలకు ఆహారం అందించాలి. శని చాలీసా పఠించడం వలన కూడా మంచి జరుగుతుంది. శని దోషంతో బాధపడే వారికి శని త్రయోదశి నాడు ఉపవాసం ఎంతో మేలు చేస్తుందని నమ్ముతారు. శని దోషం ప్రభావం వల్ల జీవితంలో అనారోగ్యం, ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు మొదలైన అనేక రకాల సమస్యలు తలెత్తుతాయి. శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల ఈ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. శనీశ్వరుడి అనుగ్రహం వల్ల మనిషికి కీర్తి, ఐశ్వర్యం లభిస్తాయి. అంతేకాకుండా శనీశ్వరుడి అనుగ్రహం వల్ల ఆయుష్, ఆరోగ్యం పెరుగుతాయి. ఆరోగ్యంగా కూడా ఉంటాడు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి.
You all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.